మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం సార్. పిల్లల్ని భావి భారత శాస్త్రవేత్తలు తయారు చేయాలనే ఉద్దేశంతో మనకు గత 75 సంవత్సరాలుగా ఈ బాల వైజ్ఞానిక ప్రదర్శన కార్యక్రమాలు నిరంతరం నిర్వహిస్తూ జరుగుతున్నాయి. మనకి ఇది 52వ బాల వైజ్ఞానిక ప్రదర్శన మరియు ఇన్స్పైర్ గత ప్రభుత్వంలో ఇది 12వ కార్యక్రమం జరుగుతుంది సార్. ఇన్స్పైర్లో మనకు జిల్లా నుంచి 95 ప్రాజెక్టులు సెలెక్ట్ కావడం జరిగింది. వాళ్ళందరికీ ఇంతకుముందు గౌరవ DO గారు చెప్పినట్టు 10,000 వారి అకౌంట్లో కూడా అందరికీ జమ కావడం జరిగింది. 5-5 వేలు మనకు ఏ విధంగా ఖర్చు చేయాలని చెప్పేసి. నెక్స్ట్ అదే మనకు DLBVP అని చెప్పేసి డిస్టిక్ లెవెల్ బాల వైజ్ఞానిక ప్రదర్శనలో 828 ప్రాజెక్టులు గూగుల్ ఫామ్ ద్వారా రిజిస్ట్రేషన్ కావడం జరిగింది. ఇంకా కొందరు డైరెక్ట్ వస్తే కూడా రిజిస్ట్రేషన్కి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఉదయం 8 గంటల నుంచి మనం రిజిస్ట్రేషన్ ప్రారంభిస్తున్నాం సార్. మధ్యాహ్నం 11 గంటల వరకు, 12 గంటల వరకు మన టోటల్ డేటా తెలుస్తుంది. మధ్యాహ్నం నుంచి మనకు ఈ ప్రారంభోత్సవ కార్యక్రమం గౌరవ మంత్రివర్యులు ప్లస్ ప్రజాప్రతినిధుల చేతుల మీదుగా జరగడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఏర్పాట్లు 11 కమిటీలు మనం ఏర్పాటు చేసి ఇప్పటికీ మనకు 2-3 సార్లు వాళ్ళతోని కోఆర్డినేషన్ మీటింగ్ చేయడం జరిగింది సార్. ఆ కోఆర్డినేషన్ మీటింగ్లో ఈరోజు వాళ్ళందరూ వచ్చేసి కూడా ఏర్పాట్లలో నిమగ్నమైన ఉదయం నుంచి 150 మంది ఉపాధ్యాయులు ప్లస్ దానికి సంబంధించిన పీడీస్ అందరూ కూడా మనకు దానికి సంబంధించిన ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. ఈ రాత్రి ఎప్పటివరకైనా ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకొని పిల్లలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పూర్తి అకామిడేషన్, మంచి భోజనాలు ఏర్పాటు చేయడానికి కూడా 3 రోజులు భోజనాల వసతులు కూడా మనకి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా 2 ప్లేస్లలో మనకు బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైతే ఇక్కడ ఉంటారు అనుకుంటే ఆ గైడ్ టీచర్లతో నివాసం ఉండడానికి కూడా అకామిడేషన్ కల్పించడం జరిగింది. మనకు ఒకటి కరుణా స్కూల్, కేశవరెడ్డి హై స్కూళ్ళలో కూడా రెండిట్లో కూడా ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఆల్ డిపార్ట్మెంట్స్కి మనకు జిల్లా విద్యాశాఖ తరఫున, గౌరవ కలెక్టర్ మేడం తరఫున లెటర్స్ పంపించడం జరిగింది సార్. ఆ ఏర్పాట్లన్నీ పూర్తయి అందరికి లెటర్స్ ఇచ్చాం. అందరి కోఆర్డినేషన్తో, మీడియా ప్రజాప్రతినిధులతో అందరితోని మనం ఈ 3 రోజుల కార్యక్రమాన్ని పూర్తిగా సంపూర్ణంగా దిగ్విజయంగా నిర్వహించాలని, మన జిల్లాకి మంచి పేరు తేవాలని చెప్పేసి ఆశిస్తున్నాను సార్. ధన్యవాదాలు.
ప్రింట్ అండ్ మీడియా కన్వీనర్కి, స్థానిక MEO గారికి మరియు వివిధ కమిటీ కన్వీనర్స్, కో కన్వీనర్స్, మెంబర్స్కి అందరికీ కూడా ఈ యొక్క ప్రెస్ మీట్ సందర్భంలో అందరికీ స్వాగతం. మీరందరి సహకారంతో నా ఆధ్వర్యంలో, I mean district administration and DO గారి కోఆర్డినేషన్స్, నా ఆధ్వర్యంలో గత 13 సంవత్సరాలుగా నిరంతరంగా ఎలాంటి అవకతవకలు జరగకుండా ఎన్నో సక్సెస్ ప్రోగ్రామ్స్ని మనం ఆర్గనైజ్ చేసుకుంటూ వచ్చాం. సో ఈసారి కూడా మీ అందరి సహకారం అలాగే ఉంటుందని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నాను. ఒక్కటండి, ఇక్కడికి వచ్చే పిల్లలు ఒక 1000 మంది అయితే ఇక్కడ జరిగే కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా పరోక్షంగా వీక్షించే పిల్లలు కొన్ని లక్షల మంది ఉంటారు.
వాళ్ళందరూ కూడా మీ యొక్క పాజిటివ్ ఇన్ఫర్మేషన్స్ వాళ్ళకి అందించడం వల్ల వాళ్ళు కొంత ఇన్స్పైర్ చెంది, అరే మేము కూడా ఎలాంటి ప్రాజెక్ట్ చేస్తే బాగుండే, మాకు కూడా ఎలాంటి అవకాశం వస్తే బాగుండే అనే ఒక మంచి ఆలోచనతోటి వాళ్ళు ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుందో ప్రతిదీ కూడా ప్రతి ఒక్కరికి చేరే విధంగా దయచేసి మీరు అందరూ దానికి ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈసారి కూడా DO గారి ఆధ్వర్యంలో వారి యొక్క గైడ్లైన్స్తో మేమందరం కూడా కలిసికట్టుగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడానికి పూర్తిగా సంసిద్ధులై ఉన్నాం మేము. So almost all 80% works అన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయండి. ఎగ్జిబిట్స్ డిస్ప్లే ఏ ఏ రూమ్లో ఏ ప్రాజెక్ట్స్ పెట్టాలి, ఏ ప్రాజెక్ట్ సంబంధించిన యూపీఎస్ ఎన్ని, హై స్కూల్స్ ఎన్ని వస్తాయి, ఇవన్నీ కూడా రూమ్ వైజ్ అలాట్మెంట్స్ జరగడం జరిగింది. సుమారు ఒక 75 నుంచి 80 రూమ్స్ మేము దీని కొరకు కేటాయించుకున్నాం. సో ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ ఆన్లైన్లో మనకి ఇప్పటికీ ఒక 950 వరకు నామినేషన్స్ వచ్చినాయి. ఇంకా పెరిగే అవకాశం ఉంది. రేపు డైరెక్ట్గా వచ్చినా కూడా వాళ్ళకి యాక్సెప్టెన్స్ ఇస్తాం మేము, ఎవరికి తిరస్కరించాం. సో వచ్చిన వాళ్ళకందరికీ సాధ్యమైనంత వరకు మంచి డిస్ప్లే కొరకు అకామిడేషన్ ఇచ్చి వాళ్ళకు స్వచ్ఛమైన, పరిశుభ్రమైన, ఆరోగ్యవంతమైన, పుష్టికరమైనటువంటి భోజనాన్ని అందించుకుంటూ వాళ్ళకి ఎలాంటి లోటుపాటు లేకుండా 3 రోజుల పాటు వసతి ఏర్పాటు చేయడానికి మా శక్తి కొద్దీ మేము ప్రయత్నం చేస్తున్నాం. సో దానికి మీరు మరియు పిల్లల పేరెంట్స్ మరియు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ మరియు ప్రజాప్రతినిధులు అందరి సహకారం మాకు ఉంటుందని ఆశిస్తున్నాం. సో గత సంవత్సరం లాగానే ఈసారి ఇంకా కొద్దిగా ఒక అడుగు ముందుకేసి ఇంకా చాలా బాగా చేయాలి అని ఒక తపనతో మేమందరం ఉన్నాం. సో కాబట్టి అలాగే చేసుకొని మేము ప్రయత్నం చేస్తున్నాం. సో మనస్ఫూర్తిగా మరొక్కసారి మిమ్మల్ని అన్ని కోరుకుంటున్నాను. సో ఈ యొక్క కార్యక్రమం విజయవంతానికి ప్రయత్నం చేయండి. ఇందాక సార్ చెప్పినట్టుగా సో ఈ month 30th is the last working day for me in this education entire journey. So నాకు యాక్చువల్గా నేను లాస్ట్ ఇయరే లాస్ట్ అనుకున్నాను నేను, ఎందుకంటే జనవరిలోనే చేసుకున్నాం మనం ఇంతకుముందు సైన్స్ ఎగ్జిబిషన్. కానీ as per the state government SCERT direct guidelines ప్రకారంగా ఈ మంత్లోనే మళ్ళీ డిస్ట్రిక్ట్ లెవెల్ చేయాల్సి వచ్చింది. కాబట్టి ఆ భగవంతుడు నాకు ఇంకొక అవకాశం కల్పించాడు. సో నా శక్తి వంచన లేకుండా నా ఎక్స్పీరియన్స్ అంతా కూడా నేను ఈ యొక్క ఎగ్జిబిషన్ సక్సెస్ చేయడానికి నా వంతు నేను ప్రయత్నం చేస్తాను. ఎల్లవేళలా అందరికీ అందుబాటులో ఉంటూ సహకారాలు అందించుకుంటూ ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవుతుందని మనస్ఫూర్తి కోరుకుంటూ సక్సెస్ చేయడానికి 24 అవర్స్ ఇక్కడే ఉండి నేను ప్రయత్నం చేస్తాను. ఈ అవకాశం ఇచ్చినందుకు DO గారికి నేను మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సో DO గారికి, సో వేదిక మీద ఉన్న కమిటీ మెంబర్స్కి, మీడియా మిత్రులకి ధన్యవాదాలు.
ఏ ప్రోగ్రామ్ అయినా కానీ మా DO sir తరపున ఏ ప్రోగ్రామ్ మేము ఇవ్వడానికి ముందుంటాము. గత లాస్ట్ ఇయర్ కూడా మేము సైన్స్ ఫేర్ ఇక్కడ నిర్వహించారు ఇక్కడ సార్ వాళ్ళు, దానికి మేము ఎంతో సహకరించాము. ఈసారి కూడా అలాంటి సహాయ సహకారం అందిస్తామని మీ అందరి తరపున సార్ వాళ్ళకి మాటిస్తున్నాము. ఏదైనా సరే ఏ పని చేసినా కమిటీ ప్రకారం చేసుకోవాలి. కమిటీ ప్రకారం చేసుకుంటే ఏ వర్క్ అయినా సక్సెస్ అవుతుందని నేను సార్ ద్వారా, ఎస్పెషల్ విజయ్ కుమార్ సార్ ద్వారా ఎంతో నేర్చుకున్నాను నేను. సో ఈ ప్రోగ్రాం కూడా, ఈ సైన్స్ ఫేర్ కూడా లాస్ట్ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడా సక్సెస్ చేస్తాము. అది కంపల్సరీ సక్సెస్ అవుతుంది. సో మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు.
అధికారి గారు, committee conveners, print and electronic media అందరికీ కూడా నమస్సుమాంజలు. ఈసారి జిల్లా స్థాయి science exhibition and Inspire Awards. Inspire Awards అనేటువంటిది 2023-24 సంబంధించింది. 24-25 సంబంధించి నెక్స్ట్ ఇయర్ అవుతుంది. సో ఈ రెండు కూడా ఈసారి మనము సైన్స్ ఎగ్జిబిషన్ను మరి రేపటి నుంచి 21, 22, 23 3 రోజులలో ఏర్పాటు చేసుకోబోతా ఉన్నాం. దీనికి గాను మేమంతా ఒక కార్యాచరణ ప్రణాళికను DO sir గారి ఆధ్వర్యంలో, DO sir గారి సూచనతో మరి 11 కమిటీలను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రిజిస్ట్రేషన్ కమిటీ కావచ్చు, డాక్యుమెంటేషన్ కమిటీ కావచ్చు, display committee, food committee, stage committee, discipline committee, print and electronic media committee, ఇట్లా ఈ విధంగా ఒక 11 కమిటీలను ఏర్పాటు చేసుకుని ఎవరి పనిలో వాళ్ళు నిమగ్నమవుతా ఉన్నారు, పనులు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా మరి ఈసారి గత సంవత్సరంలో ఎప్పుడు కూడా ఇన్ని ప్రాజెక్ట్స్ రాలేవు. ఈసారి మరి చాలా ప్రాజెక్ట్స్ మాకు దాదాపు 900, ఒక 1000 ప్రాజెక్టుల వరకు మాకు ఇన్స్పైర్తో కలుపుకొని ఒక 1000 ప్రాజెక్టులు మాకు మరి రిజిస్ట్రేషన్ అయి ఉన్నాయి. ఇంతకుముందు 1000 ప్రాజెక్టులు ఎప్పుడు రాలే. మరి ఈసారి ఆ ఎక్కువ ప్రాజెక్ట్సే మరి DO sir గారి స్ట్రిక్ట్ సూచనతో అన్ని పాఠశాలలు కూడా దాదాపు చాలా పాఠశాలలు పాల్గొంటూ ఉన్నాయి రేపటి నుంచి. ముఖ్యంగా ఈ యొక్క ఎగ్జిబిట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఒక మూడు విషయాలు. నంబర్ 1, పిల్లల్లో ఉన్న దాగి ఉన్న క్రియేటివిటీ. ఆ ఎగ్జిబిట్ను తయారు చేయడంలో ఆ విద్యార్థి ఏ విధమైన క్రియేటివిటీని ఉపయోగించినాడు, ఆ ఎగ్జిబిట్ను తయారు చేయడానికి విద్యార్థి యొక్క క్రియేటివిటీ ఏంటిది, ఆ క్రియేటివిటీ రేపు తెలియబోతా ఉన్నది. నంబర్ 2, ఆ యొక్క ఎగ్జిబిట్ యొక్క టెక్నాలజీ ఏం వాడినాడు, ఎగ్జిబిట్లో ఉన్న టెక్నాలజీ అది ఏం వాడిండు, ఏ ఏ టెక్నాలజీ లేదా ఏ ఫార్ములా మీద పనిచేస్తూ ఉన్నాడు, అది నంబర్ 2. నంబర్ 3, అతను తయారు చేసే ఎగ్జిబిటు సమాజానికి ఏ విధంగా ఉపయోగపడతా ఉంది, సమాజానికి ఏ విధంగా, ఈ మూడు ముఖ్యమైన విషయాలు అన్నమాట. ఈ మూడు ముఖ్యమైన విషయాలను బేస్ చేసుకొని రేపు స్టేట్ లెవెల్లో సెలెక్ట్ కాబోతా ఉన్నాయి. కాబట్టి ఈ మూడు విషయాలను కూడా మంచి ప్రాజెక్ట్ను కూడా మీరు కూడా చూసి మరి వాటిని ఫోకస్ చేసి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో రాస్తారని కోరుతూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలకు కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.